2024 సంవత్సరం ఫిబ్రవరి 20న భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి విశిష్టత: ఈ పర్వదినం రోజున విష్ణు సహస్రనామాలు చదివితే కలిగే అద్భుత ఫలితాలు, భీష్మ ఏకాదశి పసుపు రంగు, భీష్మ ఏకాదశి పూజ ఉపవాస నియమాలు, భీష్మ ఏకాదశి రోజున చేయకూడని పనులు, ఈ అన్ని విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఎవరైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. హిందువులకు మాఘమాసం అతి పవిత్రమైన మాసం. ఈ మాసంలో చేసే స్నానం పర్వదినాలకు ప్రముఖ స్థానం ఉంది. మాఘమాసం శుక్లపక్షం ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఈ రోజున భీష్మ ఏకాదశిగా, అంతర్వేది ఏకాదశిగా ఎంతో పవిత్రంగా జరుపుకుంటారు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో గాయపడిన భీష్ముడు అంపశయ్యం మీద ఉన్న సమయంలో ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించిన పరమ పవిత్రమైన రోజు ఈ భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే ఈరోజు ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నమ్మకం. ఈ విష్ణు సహస్రనామాలతో పూజించిన పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించారని ప్రతీతి. అటువంటి విష్ణు సహస్రనామాల పారాయణం ఎంతో విశిష్టమైనది. ఇక ఈ భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం పఠిస్తే అనేక శుభాలు కలుగుతాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పెద్దల విశ్వాసం. ఈ భీష్మ ఏకాదశి రోజున ఆలయంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తారు. అయితే ఈ రోజు చేసే ఉపవాసం అత్యంత ఫలదాయకమని పెద్దలు చెబుతారు. భీష్ముడు గంగా శంతనుల 8వ సంతానం. అసలు పేరు దేవవ్రతుడు. తండ్రి శంతనుడు ఇష్టపడిన సత్యవతిని ఇచ్చి పెళ్లి చేయడం కోసం, తండ్రి ఆనందం కోసం, సుఖ సంతోషాల కోసం దేవవ్రతుడు అజన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని, పెళ్లి అనే మాటకు తన జీవితంలో చోటు లేదని సత్యవతికి మాట ఇచ్చి ఆ భీషణ ప్రతిజ్ఞకు కట్టుబడిన త్యాగశీలి. అప్పటి నుంచి దేవవ్రతుడు భీష్ముడిగా ఖ్యాతిగాంచాడు. తన త్యాగానికి సంతసించిన తండ్రి భీష్ముడికి స్వచ్ఛంద మరణం పొందే వరాన్ని ఇచ్చాడు. కౌరవుల తరపున కురుక్షేత్ర రణక్షేత్రంలో యుద్ధానికి దిగిన భీష్ముడు, అర్జునుడి బాణాలకు గాయపడిన భీష్ముడు అంపశయ్యం పైకి చేరుకొని మరణించే మంచి సమయం కోసం ఎదురుచూస్తూ పాండవులకు రాజధర్మం ఉపదేశించాడు. అంపశయ్యగతుడైన భీష్ముని చూసి దేవతలు సైతం దుఃఖించారు. అంపశయ్యంపై ఉన్న భీష్ముడు మరణ వేదనను అనుభవిస్తూ మానవ జన్మకు మహత్తర వరమని మరణం కోసం, ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూస్తూ గడిపాడు భీష్ముడు. ముఖ్యంగా ఈరోజు పసుపు రంగుకు విశిష్ట ఉంది. లక్ష్మీ నరసింహస్వామి వారికి పసుపు రంగుతో కూడిన పండ్లు, స్వీట్లు స్వామికి ప్రసాదంగా సమర్పించాలి. ఏకాదశి రోజున గోపూజ సకల ఫలదాయకం. గోమాతకు అరటి పండ్లు అందిస్తే అన్ని దోషాలు తొలగిపోతాయి. పసుపు రంగు వస్త్రాలు ధరించి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినేవారికి మోక్షం సిద్ధిస్తుందని ఆధ్యాత్మిక పండితుల వాచ. ఇక భీష్మ ఏకాదశి అని పిలువబడే ఈ రోజున భీష్మాచార్యుని తలుచుకుంటూ పితృదేవతలకు స్వర్గలోక ప్రాప్తి చేకూరుతుందని హిందువుల నమ్మకం. పూజకు విష్ణుమూర్తి ఫోటోను పసుపు కుంకుమలతో, తామర పువ్వులు, తులసి దళాలు, జాజిమాలతో అలంకరించాలి. విష్ణు అష్టోత్తర నారాయణ కవచం, శ్రీ మన్నారాయణ హృదయ, శ్రీ విష్ణు సహస్రనామాలు, విష్ణు పురాణం పఠించాలి. లేదంటే కనీసం ఓ నమో నారాయణ అనే అష్టోత్తర మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అనంతరం ఆవు నేతితో పంచహారతి ఇవ్వాలి. ఇలా చేయడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయని పెద్దలు చెప్తారు. భీష్మాష్టమి రోజున సూర్యోదయానికి ముందే లేచి పూజా మందిరాన్ని, ఇంటి శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులతోనూ అలంకరించుకోవాలి. అభ్యంగ స్నానం చేసి శుచిగా పసుపు రంగు దుస్తులు ధరించాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయాలి. దీని నియమాలు దశమి సాయంత్రం నుంచి మొదలై ద్వాదశి వరకు ఉంటుంది. భీష్మ ఏకాదశి రోజున చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఆ రోజున మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ, కాయధాన్యాలు వంటి వాటిని దూరంగా ఉండాలి. ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉపవాస దీక్ష చేపట్టాలి. ద్వాదశి వరకు బ్రహ్మచర్యను సంయమనంతో పాటించాలి. ఏకాదశి రోజున ఇంటిని శుభ్రం చేయకూడదు. ఎందుకంటే చీమలు, పురుగులు వంటి చంపే అవకాశం ఉంటుంది. ఉపవాసం చేసిన వారు భగవంతుడి కీర్తనలు చేస్తూ రాత్రంతా జాగారం చేయాలి. జుట్టు కత్తిరించకూడదు. ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడకూడదు. విష్ణు సహస్రనామాలు, భగవద్గీతను పఠించడం మంచిది. పేదవారికి, ఆకలి ఉన్నవారికి ఈ రోజు అన్నం పెట్టడం పుణ్యంగా పరిగణించబడుతుంది. తండ్రి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం జీవితాంతం బ్రహ్మచారిగా ఉన్న భీష్ముడికి ఈ పర్వదినాన తర్పణం వదిలితే సంతాన ప్రాప్తి కలుగుతుందని, సంతానం ఉన్నవారు పిల్లలకు సద్బుద్ధులు కలుగుతాయని విశ్వాసం. భీష్ముడు ప్రవచించిన విష్ణు సహస్రనామ స్తోత్రం ఇప్పటికీ జనుల నోట నర్తిస్తూనే ఉంది. విష్ణు సహస్రనామ పఠనం సర్వదుఃఖ హరణం, సకల శుభకరణం. ఆ నామావళిలోనే ప్రతి అక్షరం దైవ స్వరూపమే, ప్రతి నామము మహామంత్రమే. అది ఆజర మరణం. భీష్ముడు పరమ పదం చేరిన మాఘశుద్ధ అష్టమిని భీష్మాష్టమిగాను, మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగాను హిందువులు జరుపుకుంటారు. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.